నేను నా డ్రీమ్ తెలుసా, వన్ ఆఫ్ the dream ఇది. ఎప్పుడు అంటే పైనుంచి కింది దాకా రావాలి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి రైడ్ చేయాలి. ఇన్ని రోజుల నుంచి రైడ్ చేస్తున్నా కదా, అయిపోయింది. కానీ దాంట్లో స్టామినా అయిపోయింది, పవర్ మొత్తం అయిపోయింది. ఎన్నో ఏళ్ళ కదా ఈరోజు ముగిసింది కళ, నా కళ. గైస్ బోర్డు చూడండి ఎట్లా తీసుకెళ్తారు పైనుంచి, హైలైట్ కదా ఇది. Welcome to Tamil Nadu. Tamil Nadu enter అయిపోయినాం. ఇంకా 8 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను. ఇక్కడ లొకేషన్ చూడండి, లెఫ్ట్ సైడ్లో ఏమో. కానీ ఇప్పుడు అయితే హాయ్ అమ్మాయి హాయ్ అంటుంది అక్కడ నుంచి. పక్కన ఏదైనా అమ్మాయి ఉంటే డైఫ్ కొట్టి అల్ల నుంచి తీసుకొచ్చి ఇచ్చేటోని, ఎవరు లేరు కదా. బిస్కెట్ అయ్యింది, లోపలికి ఎంట్రీ లేదు. కానీ వల్ల అవుతుందా కాదా, మధ్య నుంచి డ్రాప్ కావాలా, కన్యాకుమారి వరకు వెళ్తానా వెళ్ళనా? హే గాయ్స్, హాయ్, హలో, నమస్తే, వడక్కం, అస్సలం వలైకం. గాయ్స్ ఇప్పుడైతే మనం కన్యాకుమారి అయితే వెళ్తున్నాం. అమ్మ నైట్ ఏమో ఇక్కడ స్టే చేసిన అంబులెన్స్ అయితే ఇక్కడ ఎక్కువగా టూ మచ్గా తిరుగుతున్నాయి. ఎందుకు మరి ఎంత ఎమర్జెన్సీ ఎంత ఏముంటుంది ఏందో అర్థం కాలే. ఇంకో ఇది కనిపిస్తుంది కదా మన లెఫ్ట్ సైడ్లో, ఈ రూమ్లో అయితే స్టే చేసిన. నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డది. నైట్ వర్షం పడుతుంది, పొద్దుగాల ఏమో ఎండ వెళ్తుంది. ఏందో ఇక్కడది అర్థం కావట్లేదు నాకు. అరే మ్యాప్ పెట్టడమే మర్చిపోయినా, మ్యాప్ పెట్టాలి. కన్యాకుమారి వెళ్తున్నాను ఈరోజు అయితే. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి కన్యాకుమారి 140 కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడైతే కన్యాకుమారికి పోయి అక్కడి నుంచి వేరే ప్లాన్ చూద్దాం. కన్యాకుమారి తొందర పోతేమో వేరే ప్లాన్ చూద్దాం, లేదంటే కన్యాకుమారి స్టే చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మనకి దగ్గరికి పడ్డది కదా, ఆల్ ఇండియా క్లోజ్ అవ్వడానికి టైం వచ్చేసింది. అయితే మనం అక్కడనే స్టే చేద్దామని అనుకుంటున్నా. ఇంకా తొందరగా పోయి ఇంటికి దగ్గర పోయి చేసేది ఏం లేదు, అందుకే ఆరామ్సే జాయింగ్. ఇప్పుడైతే బయలుదేరినా, కానీ నాది హెల్మెట్ వైజర్ తుడవడం మర్చిపోయినా. మొత్తం మబ్బు మబ్బు కనిపిస్తుంది, అసలు ఏం కనిపిస్తలేదు. నేను అట్లానే ఉంచిన కాబట్టి మొత్తం గలీజ్ అయిపోయింది. స్పెట్స్ పెట్టుకుందాం, వైజర్ తీద్దాం అని స్పెట్స్ కూడా పెట్టుకున్నా, ఆ స్పెట్స్ కూడా అట్లానే ఉన్నాయి. ఇప్పుడైతే చూడండి, ఇక్కడ నుంచి ఇంకా మనం బయలుదేరినాం. ఇక్కడ నుంచి ఇంకా 128 కిలోమీటర్స్ చూపిస్తుంది, 3 hours 30 minutes చూపిస్తుంది. అంటే 3.5 గంటలు ఖచ్చితంగా పడతాయి. ఇంకా చెప్పిందంటే పడతాయి, ఎందుకంటే 2 రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా కదా, ఈ రూట్ అట్లానే ఉంది. ఖచ్చితంగా ఆడ మ్యాప్ ఇచ్చిన దగ్గర స్పీడ్ వెళ్ళలేం, 100% స్పీడ్ వెళ్ళలేం. ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ అట్లనే ఉంటుంది, రోడ్ చిన్నగా ఉంది, ఇరుక్కు ఇరుక్కుని ఉంది. అంత పెద్ద హైవే కాదు ఇది. ఎటు పోనీకి ఆగిర్రా నాయన, స్టేట్ వెళ్ళొచ్చా? ఖచ్చితంగా లేట్ అవుతుంది. ఇంకా అక్కడి నుంచి ధనుష్కోటి, ధనుష్కోటి చాలా దూరం ఉంది, ధనుష్కోటి వెళ్ళాలి. ధనుష్కోటి నాకు తెలిసి కన్యాకుమారి నుంచి ఎంత ఉండే, 3:30 3:40, 3:30 3:40 మధ్యలో ఉండే అక్కడి నుంచి. మరి ఆ రూట్ ఎట్లా ఉంటుందో చూడాలి. ధనుష్కోటి అయితే 100% వెళ్ళాల్సిందే, ఎందుకంటే సూపర్ ప్లేస్, లాస్ట్ ప్లేస్, పిచ్చి లేచిపోతుంది ఇంకా ఆడ. కానీ డ్రోన్ ఉండాలి ప్రతి దానికి, డ్రోన్ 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 లేకపోతే ఏమా నేనున్నా కదా అన్నట్టు ఏది లేదు నా దగ్గర, కెమెరా తప్ప. అయితే నిన్న అయితే ఏమైందంటే ఆ రూమ్ దగ్గర స్టే చేసిన కదా, ఎందుకు స్టే చేసిన అంటే నైట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకా రావాలంటే ఈ రోడ్డు ఇంత చిన్నగా ఉన్నాయి, అసలు పోవటలేదు బండి, అసలు కిలోమీటర్స్ అసలు తగ్గట్లేదు.
ఎంత స్పీడ్ పోయినా ఎంత చేసినా ఎవడో ఒకడు అడ్డం వస్తూనే ఉండు. అట్లా ఉన్నాయి రోడ్లు ఇక్కడ, చాలా కష్టం ఇక్కడ ఇంకా నడపడం. అందుకే నైట్ అక్కడ స్టే తీసుకున్నా. అయినా అప్పటికి నైట్ అయిపోయింది, స్టే తీసుకున్నా. ఇంకా ఎడిటింగ్ అవి చేసుకొని సైలెంట్గా వండుకొని పొద్దుగాల లేచే వరకు కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం కాదు చాలా లేట్ అయిపోయింది, నిన్నటికంటే కొంచెం లేట్. నిన్నటికంటే కొంచెం అది నిన్న 8:30కి లేచినా, ఈరోజు 8కి లేచిన అంతే. లేవాలని ఉంది, మళ్ళీ నిద్ర వస్తుంది, లేవాలని ఉంది, మళ్ళీ నిద్ర వస్తుంది, కొంచెం పండుకుందాం కొంచెం పండుకుందాం అని అట్లనే అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి ఇన్ని రోజుల నుంచి రైడ్ చేస్తున్నా కదా, అయిపోయింది. ఇంకా నా దాంట్లో స్టామినా అయిపోయింది, పవర్ మొత్తం అయిపోయింది. అయినా ఆల్ ఇండియా రైడ్ కూడా అయిపోయింది అనుకోండి. ఇంకా ఇప్పుడు kanyakumari ధనుష్కోటి చూసుకుంటూ పైకి వెళ్ళిపోవడం ఇంకా ఏముంది, చలో ఘర్ హమారా ఘర్. ఇప్పుడు బార్డర్ వస్తుందంట కేరళ నుంచి అది తమిళనాడు బార్డర్ వస్తుందంట. ఇంకా 70 కిలోమీటర్స్ ఏమో అన్నాడు అంకుల్ అక్కడనే. అంటే 75 అంటే ఇంకా 60 ఉండొచ్చు. మనం ఒక 15 కిలోమీటర్స్ అట్లా వచ్చేసినాం. ఇంకా కేరళ బాయ్ బాయ్. ఎన్నో ఏళ్ళ కదా ఈరోజు ముగిసింది కళ, నా కళ ఇది. నిన్నటి నుంచి కళ నాది హైవే ఎక్కడం. ఒరే ఒరారి ఎక్కిరా పైకి, మళ్ళీ కిందికి తీసుకుపోతాడు వీడు. హైవే ఇంత మంచి హైవే పెట్టుకొని మళ్ళీ కిందికి తీసుకుపోతుండేంది. ఇక్కడ ఎట్లా ఉంది తెలుసా గాయస్, ఇప్పుడు నేను వెళ్తున్నా కదా, నాకు ఎప్పుడు తొందర పోవాలని అన్ని రైట్ సైడ్లో ఉంటారు, నేనేమో లెఫ్ట్ సైడ్ నుంచి స్పీడ్గా వెళ్ళిపోతున్నా. అంటే ఓవర్టేక్ చేద్దామని తొందర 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 తొందరలో రైట్ సైడ్కి వచ్చేస్తారు. ఈ రూట్ కాదు, ఇంతక మనం స్టార్టింగ్లో స్టార్ట్ అయిన రూట్. ఎంత తొందర పోవాలి, ఓవర్టేక్ చేయాలి, ఫస్ట్ నేను చేయాలి నేను చేయాలి అని అందరు రైట్కి వెళ్ళిపోతారు. నేనేమో లెఫ్ట్కి వెళ్ళిపోయి స్పీడ్గా వెళ్ళిపోతున్నా. ఇంకా మనకు తెలిసే కదా kanyakumari, అబ్బా బోర్డు వచ్చింది, kanyakumari హైవే అనుకుంటా ఇది. అబ్బా హైవే ఎక్కిరా నాయన తొందరగా, హైవే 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 ఎక్కితే ఇంకా ఇప్పుడు బా ప్రశాంతంగా ఉంటుంది. 2 అవర్స్ చూపిస్తుంది అయినా సరే. Madam traffic police. ఆహా kanyakumari non stop airport. చలో చలో చలో. ఏదో హైవే వచ్చిందని నేను ఆనందం పడితే ఇప్పుడు ఆకలి అవుతుంది. ఎక్కడ తిందామంటే అస్సలు హైవే దింపట్లేదు. ఇంకొకటి ఏంటంటే ఫుల్ సిటీ వచ్చేసింది, పెద్ద సిటీ. ఏదో పేరేముందో అసలు చూద్దామన్నా కూడా ఇక్కడ బోర్డు లేదు, ఏం లేదు. కొత్త కొత్త పేర్లు కనిపిస్తున్నాయి తప్ప ఇక్కడ ఏ విలేజ్ ఇది అసలు అర్థం కావట్లేదు, ఏ సిటీ అసలు అనేది. ఆకలి దంచేస్తుంది. హైవే ఇట్లానే ఉంటే నో ప్రాబ్లం. ఎట్లా kanyakumari హైవే ఉంటుంది పెద్దదే. ఏడించి ఇంకా 92 కిలోమీటర్స్ ఉంది. తిందాం ఫస్ట్. నైట్ కూడా ఏం తినలేదు నిన్న. దోశ ఎట్లా ఉండే తెలుసా, ఒక దోశ అని చెప్పిండు, ఆ మసాలా దోశ అన్నాడు. ఆనియన్ దోశ ఉందా అని అడిగితే లేదన్నాడు. మసాలా దోశ ఉందంటే మసాలా అయినా సరే ఏదో ఒకటి తిందాం లేవయ్యి అనుకున్నాం. ఎంత పెద్దది ఇచ్చింది తెలుసా, ఒక బస్తా ఉంటుంది, ఆ బియ్యం బస్తా అంత పెద్దది ఇచ్చిండు. అరే అమ్మ ఇంత పెద్దది ఇచ్చింది రా నాయన అనుకున్నా. అది తింటుంటే ఆ చట్నీ అది మసాలా ఆచి అనిపించింది. ఇంకా సగం కొంచెం పైన పైన ఏదో తినాలి కదా నైట్, ఇంకా తప్పదని తినేసి ఇంకా నా బ్యాగ్లో బాదంలు అవి ఉంటే అవి తినేసి నైట్ పండుకున్నా. ఆకలి ఏమో ఇప్పుడు వేస్తుంది. నైట్ ఎట్లా అట్లా పడుకున్నా. కానీ కార్ కితి దూరం, కార్ ఎంత దూరం ఉంది, ఎట్లా వస్తుండో.
హెల్మెట్ పెట్టుకుంటే కొంతమందికి అర్థం కాదు ఎట్లా పోవాలి ఏందనేది, వాళ్ళ తప్పు, మనం ఏం చేస్తాం ఇంకా. ఇక్కడ చూడండి వర్షం పడ్డదట్టుంది, వర్షం పడ్డా కూడా ఎంత వేడి ఉంది చూడండి. నాకు మొత్తం చెమటలు పట్టేస్తున్నాయి. ఇప్పుడే జస్ట్ పడి పోయినట్టుంది వర్షం చూడండి, ఇప్పుడే అక్కడ లేదు మళ్ళీ ఇక్కడ పడ్డది. అట్లనే ఉంటుంది ఇంకా సముద్రం దగ్గర దగ్గర ఇట్లనే వర్షం ఎక్కడెక్కడో పడుతుంటది, ఒక దగ్గర ఎండ వెళ్తుంది, మళ్ళీ పడ్డా కూడా చల్లగా ఉండదు, వేడి, ఫుల్ వేడి. గైస్ బోట్ చూడండి ఎట్లా తీసుకెళ్తారు పైనుంచి, హైలైట్ కదా ఇది. అంత గాలి వస్తుంది, నా బైక్ ఎగిరిపోతుంది, ఇలా బోట్కి ఏం కాదంటారా? అవి కూడా చిన్న చిన్న తాళ్ళు కట్టిరు అంతే, నైస్ కదా. ఇంకొకటి కూడా వెళ్తుంది ముందల బైక్, బైక్ అంటారు, ఇంకొకటి కూడా వెళ్తుంది బోట్కి ముందల. అసలు ఇంత గాలి వస్తుంది, నేనే ఎగిరిపోతున్నా, వాళ్ళది ఎట్లా ఆగుతుంది నాకేం అర్థం అవుతలేదు. ఇంకో కనిపిస్తుంది కదా ముందల మళ్ళీ. అమ్మా ఇండియా కేరళ, అమ్మ దీనికి కూడా నెంబర్ ఉంటుందా? KL 09 MO 1588 అంట. వీటికి బోట్లకు కూడా నెంబర్ ఉంటుందా? సేమ్ బండకు లెక్క, బండ్లకు ఉన్న సేమ్ నెంబర్ ఉంది కేరళది. ఇది మోటార్దా లేకుంటే ఆ మోటార్దే ఉంటుంది, ఇంత పెద్ద ఉంటే ఇంకా మోటార్ ఫిట్ చేయలే అనుకుంటా, వెనక ఉంటుంది motor. Welcome to Tamil Nadu. Tamil Nadu enter అయిపోయినాం. బోర్డు అయితే అక్కడ ఉండే welcome to Tamil Nadu అని. ఇదేంది మొత్తం మూసింది, ఎటు పోవాలి? రైటా? తమిళనాడు వచ్చేసింది గాయ్స్, తమిళనాడు ఎంటర్ అయిపోతున్నాం ఇప్పుడు. కేరళ బాయ్ బాయ్ కేరళ, కేరళకి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. ఇంకా అందరికీ బాయ్ చెప్పుకుంటా బాయ్ చెప్పుకుంటా ఇప్పుడు తమిళనాడు వరకు అయితే చేరుకున్నాం. తమిళనాడు ఇంతకుముందు కూడా ఎంటర్ అయినాం, బయటికి వెళ్ళినాం, ఎంటర్ అయినాం, బయటికి వెళ్ళినాం. ఓ అక్కడనే తమిళనాడు ఉండే, మరి ఇక్కడ కింద తమిళనాడు ఏంది ఎట్లా ఉందో మ్యాప్ ఒకసారి ఏందో అర్థమైతలేదు. ఇప్పుడైతే మనం అయితే తమిళనాడు తమిళ ఇరుక ఎంటర్ అయిపోయినాం. మలయాళం బాయ్ బాయ్. బా రోడ్ అయితే ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది హైవేది, ఎంత దూరం ఉందో మరి ఇట్లా చూడాలి. గాయస్ పెద్ద మిస్టేక్ హోగయా. ఆ మిస్టేక్ ఏంటంటే అక్కడి నుంచి kanyakumari హైవే ఉండే కదా, అది క్లోజ్ ఉంది, ఆడ ఏదో వర్క్ నడుస్తుందంట. అయితే ఇట్ల నుంచి డైవర్షన్ తీసుకోమని చెప్పిండు, అందుకే ఇంత టైం చూపిస్తుంది అనుకుంటా. 56 కిలోమీటర్స్ ఉంది kanyakumari, 1 hour 39 minutes చూపిస్తుంది. ఇప్పుడైతే గల్లీలలో తీసుకొచ్చింది, మరి ఎటు తీసుకువెళ్తుందో తెలియదటుందా. ఎటు తీసుకుపోయి kanyakumari తీసుకుపోవాలని నేను చెప్తున్నా, కానీ స్పీడ్ వెళ్ళలేమంటున్నా. అంటే ఆ హైవే ఎప్పుడైతే ఎండ్ అయిపోయిందో ఇంకో ఇదే ట్రాఫిక్ లొల్లి లొల్లి. అసలు ఏడించి ఇంకా 33 కిలోమీటర్స్ ఉంది. ఇందాక నిన్ను ఎక్కడ ఉండే ఎక్కడి వరకు వచ్చినా చూడండి. అసలు వర్షమైనా వస్తుందేమో వీళ్ళు పక్క జరుగుతారు అనుకుంటే వర్షం కూడా వస్తలేదు. పైన కొండపైన చూడండి మబ్బులు ఎట్లా దగ్గర నుంచి వెళ్తున్నాయి. వర్షం వస్తుందో రాదో. నిన్న కూడా అట్లనే ఉండే, కానీ ఎప్పుడో నైట్ పడ్డది నేను పడుకున్న తర్వాత. పొద్దుగాల చూస్తే బండి మొత్తం పచ్చి పచ్చిగా ఉండే. ఆహా వర్షం పడ్డదా అనుకున్నా అంతే, నేనైతే ఏం చూడలే. ఇక్కడ కూడా మన దగ్గర ఉన్నట్టే ఉంది కొబ్బరి బొండం రేటు 60 రూపీస్ ఉంది. మన దగ్గర ఎంత 50 రూపీసే ఉంటుంది. కాకపోతే ఇది వేరు కదా, ఎల్లో కలర్ ఉంది కదా, ఇది దీన్ని ఏమో అంటారు, ఏదో కొబ్బరి బొండం అంటారు. వాటర్ అయితే సూపర్ ఉన్నాయి. ప్రైస్ తక్కువ ఉంటుందని విన్నా నేను ఇక్కడ తమిళనాడు కేరళలో, కానీ అంతే ఉంది ప్రైస్. 60 రూపీస్ తీసుకుందామా. మన దగ్గర నార్మల్ది గ్రీన్ కలర్ది ఉంటుంది కదా, అదేమో 50 రూపీస్.
ఇంకా మనము తమిళ 25 కిలోమీటర్స్ ఉంది కన్యాకుమారికి. ఇంకా ఇప్పటికైతే కూల్ ఉంది వెదర్ అయితే, ఇంకా ఎండ ఉన్నా కూడా కూల్ ఉంది. వర్షం పడుతుంది అనుకున్నా ఇంతసేపు, ఇంకో అటు వెళ్ళిపోయింది మొత్తం మబ్బు నల్లగా ఉండే, కానీ వర్షం పడలేదు. ఇప్పుడైతే మనం kanyakumari వెళ్ళి అసలు ఏంది kanyakumari ఏంది సెర్చ్ చేద్దాం. ఫస్ట్ అయితే రూమ్ తీసుకుందామా లేదంటే ఇంకా ముందరికి వెళ్దామా అని ఆలోచిద్దాం. ఇంకా 8 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను. ఇక్కడ లొకేషన్ చూడండి, లెఫ్ట్ సైడ్లో ఏమో టైర్ వల్ల అంటారా ఇట్లా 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 అంటుంది. ఇంకా ఇక్కడ ఈత కొడుతున్నారు చూడండి, ఈత కొడుతురా, ఇది బురద బురద ఉంది మొత్తం, మురికి నీళ్ళు లెక్క ఉంది. షబ్బా అంటే క్లీన్ చేస్తారేమో నాకు తెలిసి. రైట్ సైడ్లో మంచిగా నీట్గా ఉన్నాయి చూడండి వాటర్ అక్కడ. ఇట్లా హ్యాండిల్ ఎందుకు ఇట్లా షేక్ షేక్ అవుతుందో నాకేం అర్థం కావట్లేదు. టైర్ మొత్తం ఫ్లాట్ అయిపోయింది దానివల్ల అనుకుంటా ముందల టైరు. ఇంతకుముందు వెనక కూడా అట్లనే అయ్యేది, కానీ ఇప్పుడు ఏమైంది అసలు నేను భయపడ్డా తెలుసా ఎంత సౌండ్ అని. వెరైటీగా ఉంది వాయిస్ అది, మొత్తం తమిళనాడు కదా, తమిళ్. అరే ఇది మురికి నీళ్ళు అనుకుంటా మోరివి, మరి క్లీన్ చేస్తారో ఏందో తెలియదు. అయితే హాయ్ అమ్మాయి హాయ్ అంటుంది అక్కడి నుంచి. పిచ్చి లేచిపోయింది తెలుసా ఒకటేసారి అమ్మాయి హాయ్ అనగానే నాకన్నదా, నాకే అన్నది, ఎవరు లేరు ఎట్లా అన్నది హాయ్ అని. మనం వెంబడే రిప్లై ఇచ్చేస్తాం తెలుసు కదా, ఇచ్చేసిన. అయితే బ్యాక్ సైడ్ది కూడా అట్లనే షేక్ అయ్యేది, కొత్త టైర్ వేసిన తర్వాత షేక్ కావట్లేదు, ఇప్పుడు ఫ్రంట్ది అవుతుంది. ఇంకా దేని పని కూడా చేయాలి. ఇంకొకటి కింద క్రూజింగ్ది ఉంటుంది కదా సీట్ది, హెయిర్ క్రూజింగ్ ఉండే నా దగ్గర. అయితే అది ఏమైందంటే ఏమైందో అసలు ఇట్లా గాలి కొట్టంగానే మళ్ళీ దిగిపోతుంది ఎమ్మటే కూర్చోగానే, దానివల్ల ఎక్కువ పెయిన్ వస్తుంది కింద. ఈరోజు అది సెట్ చేసుకోవాలి, లేదంటే మనం ఇప్పుడు రిటర్న్ వెళ్ళేటప్పుడు నాన్ స్టాప్గా వెళ్తాం, చుక్కలు కనిపిస్తాయి. అమ్మా దీన్ని ఏమంటారు కదా, నల్ల రేగడి పళ్ళ ఏమంటారు కదా, ఇవైతే తిన్నాను. అది 20 రూపీస్ అంట, వెనక ఇది 40 రూపీస్ అంట, పెద్దగా ఉంది అది కొంచెం. అమ్మా ఎన్ని రోజులైందో ఇది అంతా తిని, కానీ నాలుక మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఇది తింటే నాకు, ఇట్లా పగిలిపోయినట్టు. ఇప్పుడు అయితే వెళ్ళిపోదాం ఇంకా kanyakumari. అమ్మా మొత్తం నాలుక మొత్తం ఎట్లనో అయిపోయింది, కానీ ఏమో తినాలనిపిస్తుంటుంది నాకేమో. ఇక్కడ చూడండి మొత్తం కల్మంద పువ్వు ఏదో అంటారు కదా, కల్మందారా ఏదో అంటారు కదా, ఆ పూలు ఉన్నాయన్నీ.
పక్కన ఏదైనా అమ్మాయి ఉంటే డైవ్ కొట్టి అల్ల నుంచి తీసుకొచ్చి ఇచ్చేటోని, ఎవరు లేరు కదా. ఇక్కడ మొత్తం వాటరే ఉంటాయి అనుకుంటా, సముద్రం పక్కన ఉందిగా, వర్షం పడుతుంటుంది, మస్తుంది. ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కడైనా వెళ్ళాలి పోవాలి అంటే టైంపాస్ ఇక్కడికి వచ్చి చెట్లలో కూర్చుంటే మస్తు ఉంటుంది. వండుకొని తిన్నా ఏదైనా చేసినా వాళ్ళకైతే సూపర్ ఉంటుంది అనుకుంటా. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇది నచ్చదు, ఇది సిటీ కావాలి వాళ్ళకి, గట్లుంటుంది. మనకేమో గ్రీనరీ కావాలి, వాళ్ళకేమో సిటీ కావాలి. ఇటేనా ఉరుకుతున్నా ఇంతకి నేను మ్యాప్ తీసేసి. తేరి మేరీ గల్లా kanyakumari. ఫైనలీ kanyakumari అయితే చేరుకున్నాను. గాలి అయితే ఎట్లా వస్తుందంటే ఇక్కడ మొత్తం బైక్ ఇట్లా లేచిపోతుంది, అట్లా వస్తుంది గాలి. రూమ్ కొంతసేపు అయినాక తీసుకుందాం, కానీ ఫస్ట్ అసలు చూద్దాం ఇక్కడ ఏముంది. ఇంకో సముద్రం కనిపిస్తుంది ముందర. యా నడుచుకుంటూ తిరగాల ఇది, బైక్ అలౌ లేదా? ఇదే లాస్ట్ అనుకుంటా బైక్. ఇంకా బిస్కెట్ అయ్యింది, లోపలికి ఎంట్రీ లేదు. ఇక్కడ పోతుంది కదా, పోదాం. ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు వెళ్దాం, మొత్తం షాపులు తిరిగేద్దాం. ముందల సముద్రం చూడండి, బా కలర్ చేంజ్ ఉంది గాయస్, ఏదో సముద్రం ఏదో కలర్ వేరే ఉంది చూడండి, వైట్ కలర్ ఉంది. వచ్చేసాం వచ్చేసాం kanyakumari. పైన లద్దాఖ్ నుంచి కింద kanyakumari ఫైనల్లీ అయితే చేరుకున్నాను. ఎంత సాహసం చేసిందో, ఎన్ని యుద్ధాలు చేసిందో, ఎన్ని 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 కష్టాలు పడ్డానో నాకు తెలుసు. చలో ఇప్పుడైతే రూమ్ తీసుకొని నడుచుకుంటూ మొత్తం తిరుగుదాం, ఇట్లయితే సెట్ కాదు. ఏ జరుగురు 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 జరుగురు, అజీజ్ భాయ్ వచ్చిండు. ఇప్పుడు రూమ్ కోసం గాలింపులు ఉంటాయి మనవి. ఈ రూమ్ కోసం ఎప్పుడు గాలింపులేరు, ఎవరో ఒకరు దొరుకుతారు. మన అదృష్టం ఎట్లా ఉంటుంది అంటే ఏదో ఒకటి గివిలాడాలి. అయ్యా అమ్మా ఇట్లా రైడింగ్కి వచ్చానమ్మా, రూమ్ రెంట్ కావాలమ్మా, తక్కువలో కావాలమ్మా అని చెప్తే ఎవరో ఒకరు సహా. ఎద్దుల పోటీలు అన్నీ తమిళనాడా. ఎండ ఎండ ఇప్పుడు చంపేస్తుంది ఎండ, ఎందుకంటే సముద్రం పక్కనే ఉంది కాబట్టి. స్టేషన్ కూడా పక్కనే ఉంది, police station, Kanyakumari police station. అరే పోనీ అంటారా నాయన, అరే వీనికి ఇంత ఖాళీ ఉన్నాక కూడా అరే ఎందుకురా భయ్ ఇట్లా సతాయిస్తారు నన్ను. గైస్ ఫైనల్లీ అయితే kanyakumari అయితే వచ్చేసినాను. కాశ్మీర్ నుంచి kanyakumari మొత్తం ఆల్ ఇండియా రైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి నేను కన్యాకుమారిలో ఉన్నాను. వ్యూ చూడండి. అక్కడి వరకు వెళ్దాం అనుకున్నా, కాకపోతే గేట్ బంద్ చేసిర్రు, క్లోజ్ అయిపోయిందంట. ఇప్పుడు అక్కడి వరకు అయితే వెళ్ళడం కుదరదు. ఇప్పుడు ఇది బీచ్ వరకే చూడండి. ఇక్కడ ఒక చర్చ్ కూడా ఉంది పక్కనే, బీచ్ పక్కనే.
ఇక్కడ మొత్తం చూడండి, ఇంకో ఈ బోట్లో తీసుకెళ్ళి మొత్తం తిరిగించి ఇంకో అక్కడి వరకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అక్కడ వరకు దారి లేదు. ఆ బోట్లలో తీసుకెళ్ళి మొత్తం చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి ఎలా అలలు వస్తున్నాయి. ఈ సౌండ్కి నాకు భయం అయింది తెలుసా, ఇప్పుడు వీడియో తీస్తుంటే ఎడబడిపోతున్నాని. ఇప్పుడైతే ఇంకో లాస్ట్ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు అయితే వెళ్దాం. ఇక్కడ సౌండ్ కొంచెం ఎక్కువ వస్తుంది, ఆ చర్చ్ ముందర ఉన్నా కాబట్టి మైక్ సౌండ్ వస్తుంది. మనం ముందరికి వెళ్దాం, అది కాపీ రైట్స్ పడే అవకాశం. ఈ రూట్ చూడండి ఎలా ఉంది. అక్కడ నుంచి ఇప్పుడు నేను ఇక్కడ వరకు అయితే వచ్చిన, మీకు ఇందాక అక్కడ నుంచి చూపించిన కదా, ఇదే వ్యూ. అక్కడికి వెళ్దాం అనుకున్నా, కాకపోతే క్లోజ్ అయిపోయింది, మొత్తమే క్లోజ్ అయిపోయింది. ఇప్పుడైతే ఆ ఎడ్జ్ వరకు అయితే వెళ్దాం. అక్కడ కనిపిస్తుంది కదా, ఎడ్జ్ వరకు అయితే వెళ్దాం. మొత్తం సముద్రమే చూడండి, మధ్యలో రోడ్ వేసిర్రు. గైస్ ఫైనల్లీ అయితే చూడండి అక్కడ నుంచి మొత్తం దాటుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చేసిన, నడుచుకుంటూ. ఇక్కడ చూడండి కొన్ని బోట్స్ వెళ్తున్నాయి చేపలు పట్టడానికి అనుకుంటా. అక్కడ అటు ఇక్కడ లాస్ట్ వరకు వెళ్దాం అనుకున్నా, అక్కడ ఎవరో లవర్స్ ఉన్నారు, అందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయాలన్నట్టు డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ వరకు ఆగేసాను. అలా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్దాం లాస్ట్ వరకు. ఇంకా ఇది లాస్ట్ అయినా అంతే, ఇదైనా అంతే. ఇక్కడ చూడండి వాటర్ మొత్తం. దీని మీద కిందికి దిగుదామంటే జాగ్రత్త అని భయం అవుతుంది. సూపర్ ఉంది సముద్రం మాత్రం. లాస్ట్ kanyakumari ఇంకా ఇదే బార్డర్. ఇంకా ఇక్కడ ముందరికి వెళ్ళినాం అనుకో మన సముద్రంలో, ఇక సముద్రం వరకు కొన్ని బార్డర్ ఉంటుంది కదా, అంతవరకు బార్డర్ ఉంటుంది. ఇంకా అది ఎంత దూరం ఉందో మనకు తెలియదు, సముద్రంలో ఎంత ఉందో. ఇంకా మనమైతే ఫైనల్లీ అయితే ఆ మ్యాప్కి కింద ఉన్నా ఇప్పుడు నేను ప్రజెంట్. ఫైనల్లీ ఆ మ్యాప్ ఇట్లా ఉంటుంది కదా, ఆ మ్యాప్కి కింద kanyakumari దగ్గర ఉన్నాను నేను. నా డ్రీమ్ తెలుసా, వన్ ఆఫ్ the dream ఇది. ఎప్పుడు అంటే పైనుంచి కింది దాకా రావాలి, కాశ్మీర్ నుంచి kanyakumari రైడ్ చేయాలి అనేది నాకు అది పెద్ద డ్రీమ్ అనుకోండి. అసలు నిలబెడుతుందా కాదా అని నేను చాలా అనుకున్నా, చాలా బాధపడ్డా. కానీ నేను సాధించిన ఫైనల్లీ. ఒంటరిగా అయినా సరే సోలో రైడ్ చేసుకుంటూ ఇంత దూరం అయితే వచ్చిన. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మన ఎమ్మటి వచ్చిన ఇద్దరు సాయిలు వెళ్ళిపోయారు. నా ఒక్కని వల్ల అవుతుందా కాదా, మధ్య నుంచి డ్రాప్ కావాలా, kanyakumari వరకు వెళ్తానా వెళ్ళనా అని నాకు చాలా భయం ఉండే. కానీ ఫైనల్లీ అయితే నేను సాధించిన. నాకైతే ధైర్యం ఎక్కువ ఉందని నాది నాకు ఇప్పుడు తెలిసింది. ఎందుకంటే ఇంత దూరం వచ్చినా కదా, ఇన్ని దాటుకుంటూ. ఇప్పుడు ఏం లేదు, ఇంకా నేను ఇక్కడి నుంచి kanyakumari నుంచి పైకి వెళ్ళిపోవచ్చు. ధనుష్కోటి ఒకటి ఉంది, అది చూసుకొని తిరుపతి నుంచి వెళ్ళిపోతా, అంతే సింపుల్ అయిపోయింది. ఇంకా 5 డేస్లో మన ఆల్ ఇండియా రైడ్ అయితే క్లోజ్ అవ్వబోతుంది. కానీ ఇంత ధైర్యం చేసుకొని ఒక్కరిని వచ్చిన అంటే నా ధైర్యానికి నేనే హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అసలు నాకు ఇంత ధైర్యం ఉందని నాకు కూడా తెలియదు. కానీ నిజంగా అసలు అది యూట్యూబ్లో రీచ్ రానియండి రాకపోనియండి, నేనైతే ఇంత దూరం సాధించినని నాకైతే ఒక రికార్డు ఉంటుంది కదా, అది నాకు చాలా నచ్చింది. చూడండి ఇది సముద్రం. ఈ kanyakumari సముద్రంలో నేను ఇక్కడ వచ్చి ఇట్లా ఉండాలని నా చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఉండే. చిన్నప్పటి నుంచి అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి రైడింగ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అప్పటి నుంచి నాకు ఒక డ్రీమ్ ఉండే. ఇప్పుడు ఫైనల్లీ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. మీరైతే నా వీడియో చూస్తున్నారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.